హాయ్ అండి, welcome to Mahan vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. సో మార్నింగ్ వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది, అయినా వర్షం పడుతుంది. అది కాకుండా ఇవాళ సండే కాబట్టి కొంచెం మార్కెట్ ఉంటుంది, మాకు కొంచెం మార్కెట్ ఉంటుంది. ఈ వర్షానికి అది కూడా పోలేము. సో చూస్తున్నారు కదా, ఒక ఒకళ్ళు వస్తారు చూడండి ఇక్కడ. పాపం ఈ వర్షంలో కూడా బండి పెట్టుకుంటున్నారు వాళ్ళు. అండ్ అలానే ఉంటుంది ఇప్పుడు. కొన్ని కొన్ని కొంతమంది పెట్టారు, ఎక్కువ ఏం పెట్టలేదు. సో ఇది మేము రెగ్యులర్గా ఇక్కడ నుంచి, ఇక్కడ పట్టా ఉంది కదా, అక్కడ నుంచి తెచ్చుకుందామని అనుకున్నాం. ఇక ఎనీ టైం ఉంటుంది అక్కడ. ఈ వర్షంలో వెళ్ళి మార్కెట్ తెచ్చుకోనంత ఓపిక కూడా లేదు మాకు. సో అందుకనే అనమాట.
వర్షానికి మంచి కాంబినేషన్గా నేనైతే చిట్టి గారెలు అండ్ టమాటా చట్నీ చేస్తున్నాను. అది నా ఫేవరెట్, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ సీక్రెట్ అని చెప్పను, సో ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, లింక్ మాత్రం కంపల్సరీ ఇస్తాను. అంతకుముందు కూడా అలానే ఇవ్వలేదన్నమాట, అది కూడా ఇస్తాను. అండ్ టమాటా చట్నీ అయిపోయింది. చాలా బాగా కమ్మగా ఉంటుంది, కారంగా, వర్షానికి కారం కారంగా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది వర్షంలో. టమాటా చట్నీ అయితే అయిపోయింది. సో గారెలకి పిండి కూడా పట్టేసిన అనమాట. అండ్ మార్నింగ్ ఎయిట్ థర్టీకి లేసాం, ఎందుకంటే సండే పెద్ద పని ఏమి ఉండదు, స్కూలు ఉండదు కదా అన్నట్టు. సో లేచి మార్కెట్కి వెళ్ళడమే సో అన్నట్టు అనుకుండే, కానీ తినేసి వెళ్దాం అనుకుంటే వర్షం ఇంకా పెద్దగా అయింది, ఎక్కువ ఏం పెట్టలేదు. సర్లే నెక్స్ట్ మండే నుంచి బయట తెచ్చుకుందాంలే అనుకున్నాం. ఇక ఇక్కడ రత్నదీప్ కూడా దగ్గరలో ఉంది కదా, ఇంకా
షన్నో మహాన్ ఏం తింటున్నావు? బాగున్నాయా? మార్నింగ్ చిల్లి గారెలు అండ్ టమాటా పచ్చిమిర్చి చట్నీ, సూపర్ కాంబినేషన్. బయట వెదర్కి ఇంట్లో వంటకి కరెక్ట్గా ఉందన్నమాట. సో బయట వెదర్ కూడా చూపిస్తాను. చూసారు కదా, వర్షం పడుతుంది. టైం ఎంత అయిందనుకున్నారు? టెన్ అయింది. కానీ ఇప్పుడు ఆరు ఆరున్నర అయినట్టు అనిపిస్తుంది. అందుకని వేడి వేడిగా పున్ను చిట్టి గారెలు టమాటా చట్నీ. ఏంటి అయిపోయిందా? పదపా మరి.
మీకు మా వ్లాగ్స్ నచ్చుతుంది అంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త కంటెంట్తో వస్తున్నాయి కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. బాయ్.